Good afternoon. Maharashtra, Madhya Pradesh, Chhattisgarh రాష్ట్రాల్లో పనిచేస్తున్న మావోయిస్టులు లొంగిపోతామంటూ ప్రకటన విడుదల చేశారు. ఎంఎంసీ జోన్ ప్రతినిధి అనంత్ పేరుతో ఓ ప్రకటన విడుదలైంది. వ్యక్తులుగా కాకుండా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీన తమ బృందం ఆయుధాలను విడిచిపెట్టి సమిష్టిగా లొంగిపోతామన్నారు అనంత్. మావోయిస్ట్ అగ్రనేతలు మల్లోజుల, ఆసన్న లొంగిపోవడం, టాప్ కమాండర్ హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్ట్ పార్టీ బలహీనపడిందంటున్నారు అనంత్. ఆయుధాలను అప్పగించి ప్రభుత్వ పునరావాస కార్యక్రమాన్ని అంగీకరిస్తామన్నారు. కార్యకర్తలు లొంగిపోయే ప్రక్రియను పూర్తి చేసే వరకు సంయమనం పాటించాలని మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రభుత్వాలకు అన్నలు విజ్ఞప్తి చేశారు. జనజీవన స్రవంతిలో కలిసిపోవడానికి కొంత సమయం అవసరమన్నారు. ఒకవైపు ఎన్కౌంటర్లు, మరోవైపు లొంగుబాట్లు, ఎప్పుడేం వినాల్సి వస్తుందో తెలియని పరిస్థితి. ఆపరేషన్ కగార్తో అన్నలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. నక్సలిజాన్ని కూకటి వేళ్లతో పెకిలిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను మట్టుబెడుతోంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి అన్నలను తుదముట్టిస్తామన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. సరెండర్ అవ్వండి, లేదంటే అంతమే అంటూ హెచ్చరించారు. దీంతో తెలంగాణకు చెందిన కీలక నేతలపై ఉత్కంఠ నెలకొంది. మావోయిస్టు పార్టీకి చెందిన కీలక నాయకుల ఆచూకీ దొరకట్లేదు. దండకారణ్యంలో ఉంటూ దశాబ్దాలకు పైగా అలుపెరగని పోరాటం చేసిన లీడర్లంతా ఎక్కడున్నారో ఎవరికీ అంతు చిక్కడం లేదు. Maoist party general secretary Namballa Keshavarao, Hidma సహా పలువురు అగ్రనేతలు ఎన్కౌంటర్లో చనిపోయారు. మల్లోజుల వేణుగోపాల్, ఆశన్న, ఆజాద్, చంద్రన్న లాంటి కీలక నేతలు లొంగిపోయారు. ఇక మిగిలిన వాళ్లలో Muppalla Lakshmanarao alias Ganapathi, Tippiri Tirupati alias Devji, Bade Chokkarao alias Damodar, Malla Rajireddy alias Sangram జాడ తెలియడం లేదు. వీళ్ళంతా పోలీసుల అదుపులో ఉన్నారని కొందరు, దండకారణ్యంలోనే ఓ షెల్టర్ జోన్లో తలదాచుకున్నారని ఇంకొందరు భావిస్తున్నారు.
ఇక మావోయిస్టుల అస్త్ర సన్యాసానికి అనేక కారణాలున్నాయి. సామాజిక, రాజకీయ, ఆర్థిక, వ్యూహాత్మక కోణాల్లో అన్నల లొంగుబాటును చూడొచ్చు. కఠినమైన పోలీసు భద్రతా చర్యలు అన్నలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అలాగే అంతర్గత విభేదాలు, నాయకత్వ సంక్షోభం మావోయిస్టు పార్టీని దెబ్బకొట్టింది. అంతేకాదు, సిద్ధాంతం, వ్యూహంపై విభేదాలు పెరగడంతో నక్సలిజం క్షీణ దశకు చేరుకుంది. ఒకవైపు అడవుల్లో జీవనం కఠినతరం కావడం, మరోవైపు ప్రభుత్వం పునరావాస పథకాలు చేపట్టడంతో సరెండర్కే మొగ్గు చూపుతున్నారు మావోయిస్టులు. ఇక కుటుంబ ఒత్తిళ్లు కూడా మావోయిస్టుల లొంగుబాటుకు మరో కారణంగా చూస్తున్నారు.